voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. ఈ ధనుసు రాశికి ప్రస్తుతం ఏలినాటి శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ ఏలినాటి శని ధనుసు రాశి వశాత్తు రెండవ స్థానంలో మకర రాశిలో సొంత క్షేత్రంలో జరగడం వల్ల ఏలినాటి శని ప్రభావం అయితే ఉంటుంది. కానీ శని సొంత క్షేత్రమైన మకర రాశిలో సంచరించడం వలన గతంలో ఏర్పడినటువంటి తీవ్రమైన దుష్పరిణామాల నుంచి ధనుసు రాశి వాళ్ళు విముక్తి పొందుతారు. అంటే గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ మాసంలో ఉండవు. అంటే శనిగ్రహ కారకత్వ రీత్యా శుభ ఫలితాలు ఉంటాయి. ఆ దుష్ఫలితాలు అనేటువంటివి చాలా తక్కువగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ధనుసు రాశిధిపతి అయినటువంటి గురుడు తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలో ఆ జన్మరాశిలో సంచారం చేయటం అనేటువంటిది ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి శుభ పరిణామంగా ఈ మాసంలో చెప్పవచ్చు. అంటే ఈ గురుడు ధనకారకుడు, కుటుంబకారకుడు, సువర్ణానికి కారకుడు అయినటువంటి గురుడు ఆ జన్మరాశిలో సంచారం చేయటం వలన ఈ ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తుంది. అలాగే పెద్ద పెద్ద కార్యక్రమాలని, అందరూ కష్టసాధ్యం అనుకునేటువంటి కార్యక్రమాలని, ఈ పని ఎవరు చేయలేరు అనుకునేటువంటి కార్యక్రమాలని ఈ గురుగ్రహ అనుగ్రహం వలన ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ మాసంలో సునాయాసంగా పూర్తి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కుజుడు ఆగస్టు 15 సుమారుగా ఆగస్టు 15 వరకు మీనరాశిలో చతుర్థ రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి తన స్వక్షేత్రమైనటువంటి mesharasi లో సంచారం చేస్తున్నాడు. ఈ కుజగ్రహ సంచారం వల్ల ఈ ధనుసు రాశి వారికి కొంతకాలం పాటు అంటే సుమారుగా ఆగస్టు ప్రథమార్థం వరకు అనుకోని టెన్షన్లు, అనారోగ్య సమస్యలు, ఒత్తిళ్లు, ప్రెషర్స్ ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే జలరాశిలో అగ్నితత్వ రాశి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో ఉండడం వలన ఆగస్టు ప్రథమార్థం మాత్రం కుజగ్రహ వ్యతిరేకత వల్ల జీవితంలో పోరాటం అనేటువంటిది తీవ్రంగా చేయవలసినటువంటి పరిస్థితి ఈ మాసంలో ధనుసు రాశి వారికి గోచరిస్తోంది. తదుపరి పంచమ స్థానంలోకి తన స్వక్షేత్రంలో కుజుడు సంచారం చేయటం వల్ల సంతాన పురోగతి కానీ, అలాగే ఇష్టకామ్యార్థ సిద్ధి కానీ, అంటే అనుకున్న పనులు నెరవేరడం కానీ, పుణ్యక్షేత్ర సందర్శన కానీ జరిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో కుజగ్రహ అనుగ్రహం వలన ఆగస్టు ద్వితీయార్థంలో గోచరిస్తోంది. ఇక రవి, ఆ సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి దాదాపు ఆగస్టు ప్రథమార్థం అంతా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే ధనుసు రాశి వశాత్తు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రవిగ్రహ సంచారం వల్ల ధనుసు రాశి వారికి పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ, పెద్దవాళ్ల రీత్యా కానీ, అలాగే కోర్టు కేసుల రీత్యా కానీ, రాజకీయ నాయకుల రీత్యా కానీ, అధికారుల రీత్యా కానీ కొద్దిపాటి ఇబ్బందులు తప్పనిసరి అనేటువంటి పరిస్థితి ఆగస్టు ప్రథమార్థంలో కనపడుతోంది. తదుపరి సింహరాశిలో భాగ్యస్థానంలో తన సొంత క్షేత్రంలో సంచరించడం వల్ల ఏవైతే ఇబ్బందులు పడ్డారో, అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కొందరికి రాజకీయంగా, కొందరికి అధికారుల పరంగా, కొందరికి పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా, కొందరికి కోర్టు కేసుల రీత్యా, అలాగే ఏవేవైతే ఇబ్బందులు ఆగస్టు ప్రథమార్థంలో పడ్డారో అవన్నీ కూడా రివర్స్లో మంచి ప్లస్గా తయారయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఏవైతే గతంలో ఆగస్టు 15 వరకు ఇబ్బంది పెట్టాయో అవి ఆగస్టు 15 తర్వాత ఆ వడ్డించిన విస్తరలాగా, నల్లేరు మీద నడకలాగా పనులన్నీ సాగిపోతూ మంచి ఆనందాన్ని కలుగజేసేటువంటి పరిస్థితి ఈ రవిగ్రహ సంచారం వలన గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు గురుడు, శని, కుజుడు, రవి, వీళ్ళు ఈ మాసంలో ఎక్కువ భాగం సొంత క్షేత్రంలో సంచారాలు చేస్తున్నారు కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇబ్బందుల్ని తీవ్రంగా పెట్టరు. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళకి ఏలినాటి శని ఇబ్బందులు ఇంకా జరుగుతూనే ఉంటాయి. అలాగే కుటుంబపరమైన చిక్కులు, సంతానపరమైన సమస్యలు, ఆర్థికపరమైన భారాలు, ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూనే ఉన్నాయి. వీటి దోషాలకి అంటే ఈ దోషాల నుంచి తప్పించుకోవటానికి నేను చెప్పబోయేటువంటి శనిగ్రహానికి సంబంధించి, కుజగ్రహానికి సంబంధించి, రవికి సంబంధించిన పరిహారాలు ఆగస్టు ప్రథమార్థంలో చేసుకునేటట్లయితే ద్వితీయార్థంలో అత్యంత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ శనిగ్రహ దోష పరిహారం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. కుజగ్రహ దోష పరిహారం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం జరిపించండి. ఒకవేళ ఇది కుదరని పక్షంలో ఈ శనిగ్రహ దోష పరిహారం కొరకు ప్రతిరోజు ఇంట్లో కాకికి ఆహారం పెట్టేటట్లయితే శనిగ్రహ దోష పరిహారం జరుగుతుంది. అలాగే ఇంటి దగ్గర ఉన్నటువంటి నల్ల కుక్కలకి ఆహారం అందించగలిగితే ఈ కాలభైరవ స్వరూపం శాంతించడం వల్ల శనిగ్రహ దోషం అనేటువంటిది నివృత్తి అవుతుంది. అలాగే కాలభైరవాష్టకాన్ని గనక ధనుసు రాశి వాళ్ళు ఈ మాసంలో చదివేటట్లయితే ఈ శనిగ్రహ దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక కుజగ్రహ దోషానికి ఇంటిలోనే ఉండి చేసుకునేటువంటి మరొక పరిహారం ఏమిటంటే, ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయండి. అలాగే మంగళవార నియమాలు పాటించండి. అంటే మంగళవారం ఉదయం ఆంజనేయ స్వామి వారికి పూజ చేసి సాయంత్రం ఉపవాసం ఉండేటట్లుగా మంగళవార నియమాలు గనక పాటించేటట్లయితే ఈ కుజగ్రహ దోషం తొలగిపోయి ఈ కొద్దిపాటి టెన్షన్లు, ప్రెషర్లు, ఒత్తిళ్లు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అనేటువంటివి తీరేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఇక రవిగ్రహ దోష పరిహారం కొరకు మీరు ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. ఇలా చేసేటట్లయితే ఈ రవిగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా తొలగిపోతుంది. ఒకవేళ ఇది చేయలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతిరోజు ఉదయం తండ్రికి, అంటే జన్మనిచ్చినటువంటి తండ్రికి గనక ఒక్క నమస్కారం చేసుకునేటట్లయితే రవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కనుక నేను చెప్పిన ఈ పరిహారాలని పాటించేటట్లయితే ఆగస్టు ప్రథమార్థంలో ఈ ఉన్నటువంటి వచ్చేటువంటి సమస్యల నుంచి ధనుసు రాశి వాళ్ళు చాలా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇక ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, సాధారణమైనటువంటి ఉద్యోగస్తులు కానీ వాళ్ళు కావాల్సినటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ కాగలుగుతారు, వాళ్ళు అనుకున్న సీట్లోకి వెళ్ళగలుగుతారు. అలాగే ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తుంది. ఈ గురుగ్రహ అనుగ్రహం వలన ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఈ గృహ వాహన సౌఖ్యాలను ఏర్పరచుకోవాలనుకునేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగ్యమైన మాసంగా చెప్పబడుతోంది. ఇక ఈ ఆగస్టు నెలలో ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుగ్రహ అనుగ్రహం చాలా బాగుంది గనక ఎవరైనా సరే కొత్త నిర్ణయాలు, కొత్త ప్రాజెక్ట్స్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు చేసేటువంటి సొంత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త తరాన్ని వెతుకుతూ కొత్త తరహాలో చేసేటువంటి పనుల్ని ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళు చేయటం కానీ, వాళ్ళు చేసేటువంటి సంస్థలో ఉద్యోగులు చేయటం కానీ చేస్తూ వాళ్ళ వాళ్ళ సంస్థలని, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ ధనుసు రాశికి లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు సంచరించడం వలన, ఈ శుక్రుడు కూడా సప్తమ స్థానంలోనే ఉండడం వలన కించిత్ సౌఖ్యానికి లోటు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ శుక్ర రాహుగ్రహాల యొక్క సంచారం వలన ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి సుఖం అనేటువంటిది తక్కువ ఉంటుంది, ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. సహజ సిద్ధంగానే ఉత్సాహంతో ఉరకలేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళకి ప్రయాణాలు మరింత ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. సప్తమ స్థానంలో శుక్రరాహుగ్రహాల సంచారం వలన జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోండి. అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ ఆగస్టు మాసం ప్రథమార్థం వరకు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాం. ఇక ఈ మాసంలో ఈ ధనమూల విధం జగత్ అని డబ్బు కోసమే ఎవరు ఏ పని చేసినా అనేటువంటి నానుడి ఏర్పడుతుంది. అంటే అన్ని బంధాలు ఆర్థిక బంధాలే, ఇవి వీటికి కుటుంబ సభ్యులు కూడా మినహాయింపు కాదు అనేటువంటి విషయం మరొక్క మారు ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో రుజువు అవుతుంది. ఇకపోతే ధనుసు రాశి వాళ్ళు స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు, అంటే డాక్టర్సు, లాయర్సు, ఇంజనీర్లు, రైతులు, ఇలా స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి కానీ, చిన్న స్థాయి చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అందరికీ కూడా ప్రథమార్థం కొంచెం పరీక్షాకాలం, ద్వితీయార్థం మాత్రం అత్యంత శుభ ఫలితాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఈ ఆగస్టు మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. విద్యార్థులకి చదివినటువంటి విషయాలు అనేటువంటిది గుర్తు రావడం కొంచెం కష్టం. జ్ఞాపక శక్తి పెరగటానికి తప్పకుండా సరస్వతీదేవి యొక్క ప్రార్థన చేయండి, లేదా హయగ్రీవుడి యొక్క ప్రార్థన చేసేటట్లయితే జ్ఞాపక శక్తి పెరిగేటువంటి పరిస్థితి విద్యార్థులకి గోచరిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళైనా సరే జాగ్రత్తగా పరిశీలించి నేను చెప్పిన సూచనలు గనక కొంచెం ఆకలింపు చేసుకోగలిగేటట్లయితే ఆగస్టు ద్వితీయార్థంలో అత్యంత శుభ ఫలితాలు పొంది ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ మంచి జీవితాన్ని గడపాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.